భీమిలి నియోజకవర్గంలో అట్టహాసంగా నామినేషన్ వేసిన వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి ఇక్కడ గెలిచి ముఖ్యమంత్రి జగన్ కానుకగా ఇస్తానని వెల్లడి. భీమిలిని గెలిచి ఉత్తరాంధ్ర అభివృద్ధికి బాటలు వేస్తానని వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అన్నారు. భీమిలి వైసీపీ అభ్యర్థిగా అట్టహాసంగా ఆయన నామినేషన్ దాఖలు చేశారు. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డిలు ఈ నామినేషన్కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భీమిలిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం బస్సు యాత్రతో వైసీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. భీమిలి వైసీపీ అభ్యర్థిగా ముత్తంశెట్టి శ్రీనివాసరావు నామినేషన్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డిలు ఈ నామినేషన్కు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. దారి పొడవునా నేతలకు భారీ స్వాగతం లభించింది. రోడ్డుకు ఇరువైపులా పెద్ద ఎత్తున జనం స్వాగతం పలికారు. భీమిలి సాగర్ తీరం వైసీపీ నినాదాలతో మారుమ్రోగింది. పిఎం పాలెం క్రికెట్ స్టేడియం నుండి ప్రారంభమైన ర్యాలీ కొమ్మాది, మారికవలస, ఆనందపురం, తగరపువలసల మీదుగా భీమిలి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుంది. జాతీయ రహదారి జనసంద్రంతో నిండిపోయింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను ముత్తంశెట్టి అందజేశారు.
సుబ్బారెడ్డి గారి నాయకత్వం, జై జగన్. అమ్మా అవంతి శ్రీనివాస్ గారు, ఒక్కసారి మా కార్యకర్తలందరూ కూడా అవంతి గారు విజయం. సుబ్బారెడ్డి గారి నాయకత్వం, సుబ్బారెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
ఉత్తరాంధ్ర అభివృద్ధికి భీమిలి పునాది వంటిదని, దీన్ని గెలిచి ముఖ్యమంత్రికి కానుకగా ఇస్తానని ముత్తంశెట్టి శ్రీనివాసరావు అన్నారు. ఒకసారి ఇక్కడి ప్రజలు తనను ఆశీర్వదించారని, మరోసారి అవకాశం కల్పిస్తే సంపూర్ణ అభివృద్ధిని చేస్తానని చెప్పారు. భీమిలి విజయం సాధించి ఇక్కడ వైసీపీ జెండాను ఎగరవేస్తానని వెల్లడించారు. కూటమి నేతలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తుంటే ఏం చేస్తున్నారని ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ మండిపడ్డారు. కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ ఆంధ్రుల హక్కుగా ఉన్న ఉక్కును అమ్మేస్తుంటే ఆ కూటమికి ప్రజలు ఎలా మద్దతు తెలుపుతారని ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో కూటమికి తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకెళ్తున్న సీఎం జగన్ను ప్రజలందరూ ఆశీర్వదించాలని ఎంపీ సుబ్బారెడ్డి కోరారు.
ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మరి సుమారు ఒక 40,000 పైన చూశారు, అందరూ వచ్చారు, 50,000 మంది దాకా అందరూ స్వచ్ఛందంగా వచ్చి పెద్ద ఎత్తున మరి వాళ్ళు ఒక ప్రేమ ఆప్యాయత చూపించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వార్డు ప్రెసిడెంట్స్, కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు వచ్చారు, ఆశీర్వదించారు. సో రెండుసార్లు కూడా ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ మరి నేను బాగానే చూస్తున్నాను, అందరితో కూడా బాగానే ఉన్నాను. మరి ఇవన్నీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదరికం మీద ఎలాంటి యుద్ధం చేస్తారో మనం చూస్తాం. పేదరిక నిర్మూలన చేయాలని మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ 5 సంవత్సరాలు పనిచేశారు. కాబట్టి మళ్ళీ ఆయన నమ్మి గౌరవించి మళ్ళీ మూడోసారి కూడా భీమిలి నుంచి అసెంబ్లీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, సుబ్బారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. మరి తప్పనిసరిగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మళ్ళీ భీమిలిలో మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గాన్ని వారికి బహుమతులు ఇస్తాం. ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన నియోజకవర్గం. రేపు ఇక్కడ భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరితే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్పనిసరిగా వస్తారు. మరి ఆయన వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇక్కడే పరిపాలన రాజ్యం చేస్తారు. ఈ ప్రాంతానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు కలలుగంటున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో మరి తిండి తిని నీరు పీల్చి నీరు తాగి గాలి పీల్చే వ్యక్తులు మనందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు కంటున్న కలల్ని సాకారం చేసే విధంగా ఆయన నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మనందరం ఉందని తెలియజేసుకుంటూ.
గత 58 నెలల నుంచి ఏ విధంగా అయితే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, మరీ ముఖ్యంగా విశాఖని పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పి ప్రజలకి హామీ ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ తర్వాత తప్పకుండా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మా ప్రభుత్వమే వస్తుంది.
లోగో ఎట్రా వాయిస్ వాయిస్ వస్తుంది.
అదేవిధంగా విశాఖ పార్లమెంట్ నుంచి, భీమిలి అసెంబ్లీ నుంచి కూడా మా అభ్యర్థులే ఇద్దరు కూడా బొత్స ఝాన్సీ గారు, అవంతి శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. మా ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇక్కడే ప్రమాణ స్వీకారం కూడా చేస్తాము. ఈ భీమిలి నియోజకవర్గం అత్యంత ప్రతిష్టాకరంగా తీసుకొని ఈ ఎన్నిక చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే
ఉత్తరాంధ్ర వెనుకబడితనం పోగొట్టాలంటే ఈవేళ ఖచ్చితంగా పరిపాలనా రాజధానిగా రావాలి. పరిపాలనా రాజధానికి విశాఖపట్నం వస్తే, మహానగరంగా తయారైతే ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధితో పాటు మరి భీమిలి నియోజకవర్గం కీలకంగా ఈరోజు వాటికి కావాల్సిన అన్ని హంగులతో కూడా వాటికి సంబంధించిన ప్రజలకు ఒక పక్కన, అలాగే దానికి సంబంధించిన సుమారు 150 శాఖలు వాటికి సంబంధించిన అన్ని కూడా హెడ్ ఆఫ్ the departments కూడా ఇక్కడ రావటం వల్ల అందరికీ మరి వెసులుబాటుతో పాటు అనేక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఈరోజు తీసుకురావడం మననే తెలిసింది.
ఏ లోగో కనబడలేదు, మహా తీయలేదు.
మరి మీరు చూశారు, ఇక్కడ గంభీరంలో కూడా 450 కోట్లతో ఐఐఎం లాంటిది కూడా భీమిలి నియోజకవర్గంలో ఇవ్వటం, దీంట్లోనే మరి పోర్ట్ లాంటి దాన్ని కూడా ఇక్కడ ఏదైతే ఫిషింగ్ హార్బర్ లాంటి దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవటం, ఇలాంటి వాటితో పాటు ఇవాళ 6 లైన్ రోడ్లు కూడా, అలాగే మరి మెట్రో అది కూడా వయా భీమిలి నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళడానికి కూడా ఇవాళ తీసుకొని చేస్తున్న కార్యక్రమాలు.
ఏది అని ఎక్కడ ఉంది?
ఈరోజు ఏదైతే మరి ప్రతిపక్షంగా ఇవాళ జట్టు కట్టిన వారు మరి ప్రత్యేకించి ఏదైతే నా ప్రత్యర్థులు ఉన్నారో వారు ఈరోజు కూటమితో జత కట్టారు. కూటమిలో జత కట్టిన వాళ్ళు ప్రధానంగా ఇక్కడ మన స్టీల్ ప్లాంట్ అనేది చాలా ప్రధానమైన అంశం. స్టీల్ ప్లాంట్ని ఈరోజు పబ్లిక్ సెక్టార్లో ఖచ్చితంగా ఉంచవలసిన అవసరం ప్రతి ఒక్కరి మీద బాధ్యతగా ఉంది. ఈరోజు అందరి సంక్షేమమే రాష్ట్ర సంక్షేమంగా తీసుకెళ్తున్న మనకి అన్ని ఖచ్చితంగా మీ తాలూకా ఓటు మరి అవంతి శ్రీనివాస్ గారి నిరంతరం అందుబాటులో ఉండి అందరికీ సేవ చేసే వ్యక్తి.
భీమిలిలో వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి నామినేషన్ కార్యక్రమం విజయోత్సవ ర్యాలీలా సాగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ యూత్ వింగ్ ఉత్తరాంధ్ర అధ్యక్షుడు సందీప్ బాబు, శ్రావణ్ కుమార్, కార్పొరేటర్లు, నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.